స్వాగతం ఈరోజు కీసరపల్లిలో ఎక్కడైతే ఐందవ శంకారం కార్యక్రమం జరగబోతుందో ఆ సైట్ దగ్గరకు వచ్చాం ఒకసారి చూడండి ఆ వైపున సుమారుగా అరవై ఐదు ఎకరాల్లో స్థలాన్ని సభాస్థలి కానీ లేకపోతే ఇక్కడ పార్కింగ్ కానీ ఏర్పాటు చేశాం ఆ వైపున నేను వెళ్ళినా ఈ రోజున ఎయిర్పోర్ట్కి దగ్గర కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి జాగా ఆ వైపున అక్కడ అపార్ట్మెంట్ కనపడుతున్నాయి కదా అక్కడ రాత్రి పగలు ఈ చదువు చేయడం కానీ మిగతా కార్యక్రమాలు నిర్విఘ్నంగా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి ఆతో పాటుగా విశ్వ హిందూ పరిషత్కి సంబంధించిన సెక్రటరీ గారు కూడా రోజు ఉన్నారు మేమంతా ఇక్కడ పర్యవేక్షించిన అలాగే ఇక్కడికమార్ రవికుమార్ గారు రవికుమార్ గారు కృషి హిందూ పరిషత్కి కి సంబంధించినటువంటి జనరల్ సెక్రటరీ గారు ఇక్కడ ఉన్నారు సో కాబట్టి ఇవన్నీ కూడా త్వరితగతిన చేయడానికి అన్ని ఏర్పాట్లు దగ్గర ఉండి కార్యకర్తలందరూ కూడా చూసుకుంటా ఉన్నారు ఈరోజే వస్తున్నాయో వాటికి ఏదైనా పర్మిషన్స్ లాంటివి ఏదైనా అవన్నీ కూడా వెంటిఫై చేసుకోవడం రెండోది హైవేల్లో నుంచి వస్తారు కాబట్టి హైవేల్లో వచ్చేటువంటి ఇబ్బందులు కూడా ఒకసారి పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి రోజు మేమంతా వెళ్ళి మాట్లాడడం జరిగింది ఏర్పాట్లు అయితే చకచకా జరుగుతూ ఉన్నాయి ఐదవ తారీఖున సుమారుగా ఈ అరవై ఐదు ఎకరాల్లో రెండు లక్షలకు మించి జనాలు పెద్ద ఎత్తున వస్తారని అంచనాలు ఉన్నాయి తగ్గట్టుగా వెహికల్స్ కు సంబంధించినటువంటి ఏర్పా పార్కింగ్ స్థలం కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి వసతులు ఏర్పాటు చేయడం వచ్చిన వాళ్ళకి సలాలు చేయడం కానీ బాత్రూమ్లు ఏర్పాటు చేయడం కానీ లేదా భోజనాలు ఏర్పాటు చేయడం కానీ మిగతా వాటికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా రాబోయే రెండు మూడు రోజుల్లో ఈ సభాస్థలి అంతా కొలిక్ వస్తున్నట్టుగా ఉంది అలాగే మా వెంకట శివనారాయణ గారు డిజైన్ కూడా తయారు చేస్తా ఉన్నారు స్టేజ్ కి సంబంధించిన డిజైన్లు కూడా రెడీ అవుతా ఉన్నాయి ఇవి కూడా రెండు మూడు రోజుల్లో ఫైనలైజ్ అయింది అక్కడ ఫైనలైజ్ చేస్తే బ్రహ్మాండంగా దీనికి ఒక మంచి రూపు వచ్చే అవకాశం కూడా ఉంది త్వర త్వరగా ఈ పనులు చేయాలని పెద్దలంతా కూడా గట్టి పట్టుదలగా ఉన్నారు కూతురించి ಆತ್ರದಾಗ ಈ ಒಂದು ಸೆಕ್ಯೂರಿಟಿ ಬರಿಲೇಟ್